ఎలా ఉందమ్మా సినిమా? ఎలా ఉంది?
చాలా బాగుంది.
నచ్చిందా మీకు?
పాప చూస్తే బాగుంటది అనుకుంటున్నా.
మళ్ళీ చూస్తారా? ఓకే, ఎలా ఉందండి?
చాలా చాలా బాగుంది. పాప అయితే బాగా ఎంజాయ్ చేసింది. మేము ఇంకా ఎంజాయ్ బాగా చేసాం. లాస్ట్ సీన్ అయితే అసలు అద్దరిపోయింది. అసలు చాలా చాలా బాగుందండి. hanuman 2 తీస్తే ఇంకా బాగుంటది అనుకుంటున్నా.
అంటే hanuman 2 కూడా కావాలా?
Last half an hour super. Last half an hour super.
music ఎలా ఉంది?
BGM highlight movie super.
ఇంకోసారి మళ్ళీ వస్తాం, మళ్ళీ చూస్తా. Thank you, thank you.
ఇట్లా గూస్ బంప్స్ వచ్చేసినాయి లాస్ట్ క్లైమాక్స్ అయితే. ఈడ పడిపోతున్న టైంకి ఇట్లా దమ్మలు చెప్తే hanuman వచ్చేస్తారు మొత్తం. జై hanuman,
హైలైట్ అమ్మా మూవీ అయితే హైలైట్, గూస్ బంప్స్ వస్తున్నాయి, బాగుంది సినిమా మాత్రం హైలైట్. జై శ్రీరామ్. ఒకటే వార్నింగ్, ఎవరైనా సినిమా బాగుంది అన్ని థియేటర్లు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, అందరు చూడాల్సిన సినిమా. థియేటర్లు ఇవ్వమని ఇంకా అడగక్కర్లే, ఖచ్చితంగా ఇస్తారు, మామూలుగా లేదు. Guntur Kaaram కి అరవడానికి ఓపిక లేదు, ఇక్కడ అరుస్తూనే ఉన్నాం జై శ్రీరామ్ అని. ఒక హాలీవుడ్ డైరెక్టర్.
సూపర్ ఉంది సినిమా, సూపర్ ఉంది.
నీకేం నచ్చింది మూవీలో?
నాకు లాస్ట్ కి నచ్చింది. చాలా బాగుంది సినిమా.
అవునా?
చాలా బాగుంది.
ఆ హనుమంతుడు లంకను తగలెట్టాడు, ఈ hanuman థియేటర్ తగలెడతాడు. నేను సరదా సరదాగా బాబా సినిమా 10 సార్లు చూస్తా. hanuman సినిమా చూసుకోవాలా?
వస్తున్నాయి ప్రతి షాట్కి.
Prashanth Varma one of the best blockbuster movie అయితే ఇదే.
ఈ పండగకి ఎన్ని సినిమాలు హనుమానే బ్లాక్ బస్టర్ భయ్యా.
ఏ మూవీ
ఇంతవరకు తెలుగు సినిమా ఎన్నో సినిమాలు చూసినా ఇలాంటి సినిమా ఇంతవరకు చూడలేదు భయ్యా.
పెద్ద పెద్ద హీరోలే అందరు ఉన్నారు.
అబ్బే ఎవ్వరు పనికిరాని ఏందా అమ్మా, రాజమౌళి కూడా వేస్ట్ అన్న అక్కడ.
500 కోట్లు, 500 కోట్లు అన్న, 500 కోట్లు కొట్టే బొమ్మ ఇది. 500 కోట్లు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లాస్ట్ 15 నిమిషాలు కుర్చీలో
అంటే ఓవరాల్ గా మూవీ అసలు ఎలా అంటే టోటల్ ఆంజనేయ స్వామి మీదే ఉంటుందా?
అంటే ఆల్మోస్ట్ అంటే గుడ్ వర్సెస్ ఈవిల్ అన్నమాట. ఈవిల్ పైన గుడ్ ఎలా ఫైట్ చేస్తుంది అని.
అలాగే ఇప్పుడు మూవీలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ ఎలా ఉంటాయి?
ఉన్నాయి.
మూవీలో హైలైట్ సీన్స్ అంటే ఏమున్నాయి? ఫైట్ సీన్సా లేకపోతే గ్రౌండ్ లో లవ్ ఉందా?
లవ్ సీన్స్ అవి కూడా ఉన్నాయి, బట్ డివోషనల్ ఎక్కువ ఉంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. మ్యూజిక్ మెయిన్ పార్ట్, మ్యూజిక్ వల్ల హైలైట్ అయింది మూవీ. అండ్ హీరో కూడా చాలా బాగా చూస్ చేసుకుంటున్నాడు స్క్రిప్ట్స్ అనేవి, అసలు సూపర్.
Chiranjeevi గారు ఎంట్రీ ఉందా?
ఎంట్రీ ఇంకా తెలియదు, నేను చెప్పలేను, సినిమా చూసిన వాళ్ళకే తెలుస్తుంది.
ఓవరాల్ గా చూస్తే మూవీలో మీకు నచ్చింది?
మూవీలో సాంగ్స్ బాగున్నాయి అండ్ బీజిఎమ్స్ చాలా బాగున్నాయి. లాస్ట్ క్లైమాక్స్ అదిరిపోయింది. క్లైమాక్స్ కోసం అయితే వెయిట్ చేయాలి.
పండగకి కొత్త కొత్త సినిమాలు చాలా రిలీజ్ ఉన్నాయి కదా, ఏది?
ఇది హైలైట్, ఇది హైలైట్ నా ప్రెసెంట్ అయితే ఇది హైలైట్.
నాకు తెలిసి ఇది హైలైట్ భయ్యా. Guntur Kaaram అంటున్నారు కానీ
సూపర్ హీరో అన్నందుకు hanuman సూపర్ గా ఉంది.
hanuman అంటున్నారు కానీ ఎక్సలెంట్ మూవీ. ఎందుకంటే ఇంతవరకు ఇలాంటి మూవీ ఎవరు చూసుండరు. తక్కువ థియేటర్లు ఇచ్చినా కూడా హౌస్ఫుల్ టికెట్లు దొరకడం కూడా చాలా కష్టమే నాకు తెలిసి. ఎందుకంటే సెకండ్ హాఫ్ అయితే చింపేశారు నిజంగా ప్రశాంత్ గారు. నిజంగా మొత్తం టోటల్ టీం మొత్తానికి హ్యాట్స్ ఆఫ్ అండి. అందరూ రావాలి. చూస్తున్నప్పుడు ఎక్సలెంట్ గా ఉంది నిజంగా. ఫైనల్ గా వాళ్ళు ఇచ్చిన ఇదేంటంటే ఎప్పుడైనా కూడా మంచి గెలుస్తుంది అని, చెడు ఓడిపోతుందని చెప్పారు. ఎక్సలెంట్ గా ఉంది. మా అన్నయ్య వాళ్ళ పాప కూడా ఎక్సలెంట్ గా హనుమంతుడే గెలుస్తాడు అనేసి చెప్పింది. సో ఎక్సలెంట్ గా ఉంది మూవీ భయ్య, అందరూ చూడాల్సిన మూవీ, తప్పకుండా రండి. జై hanuman.